భర్తల యాదయ్య నేను నాగన్పల్లి గ్రామ సర్పంచ్గా ఎన్నికైన నన్ను ప్రజలు ఎంతో ఆశతో నన్ను గుర్తించి నాకు ఓట్లేసి గెలిపించడం జరిగింది. భారీ మెజారిటీతో గెలిచిన ప్రజలకు కూడా అంత సేవ చేయగలుగుతా, అంత సేవ చేస్తానని కోరుకుంటున్నా. Thank you.
నా పేరు పగిడిమర్రి జంగయ్య. నాగన్పల్లి ఉప సర్పంచ్గా ప్రజలు నన్ను ఎన్నుకోవడం జరిగింది. ప్రజలు వార్డు మెంబర్లని గెలిపించి అత్యధిక మెజార్టీతోని సర్పంచ్ గారికి మా ఊర్లో పదహారు వందల సంఖ్య ఉంటే పన్నెండు వందల అరవై సంఖ్య మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి భర్తల యాదగిరి గారికి వేయడం జరిగింది. మన ibrahimpatnam నియోజకవర్గంలోనే అత్యధిక మెజార్టీ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చింది నాయనంపల్లి ఘనత. ఈ విషయంలో నాయనంపల్లి ప్రజలని పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నన్ను కూడా వార్డు నెంబర్లు గెలిపించి ఉప సర్పంచ్ చేయడం జరిగింది. మా ఊర్లో సమస్యలు తక్కువగా ఉన్నాయి, ఎందుకంటే మా ఊరు రామోజీరావు దత్తత తీసుకోవడం జరిగింది. అలాగే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మల్రెడ్డి రంగారెడ్డి గారు మాకు చాలా సహకారం చేస్తున్నారు, ఫండ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మా లక్ష్మణరావు అన్న గారు బ్యాంక్ చైర్మన్ గారు వారి ఆధ్వర్యంలో వారి సహకారంతో ఊరిని అభివృద్ధి చేయడం జరిగింది. ఇప్పటి వరకు మేము కూడా మాజీ సర్పంచి జగన్ వెంట ఉన్నాము. యాదగిరి కానీ నేను కానీ లక్ష్మణరావు అన్న గారి పోర్బలంతోనే ఊరు అభివృద్ధి జరుగుతుంది. ఇక ముందు కూడా ఖచ్చితంగా ఊరు అభివృద్ధికి, ఊరి సమస్యల మీదకి సర్పంచ్ గారు, మేము, ఎమ్మెల్యే గారి అండదండలతోని, అలాగే లక్ష్మణరావు అన్న గారి తోడ్పాటుతోనే ఊరు అభివృద్ధి చేస్తాము. మనకు వాస్తవానికి చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, అవన్నీ మా ఊరి ప్రజలతోని మమేకమై వాళ్ళని కూర్చోబెట్టి పెద్దలతోని మాట్లాడి ఆ సమస్యలు పరిష్కరించి ఊరి అభివృద్ధి బాటకు తీసుకెళ్తామని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
కోరుతున్నాము. మన దయ ఏమనుకోవద్దు బావగారు హనుమంతరావు గారు, పటాకి ఇంటి వెనక పటాకి ఇంటి వెనక భోజన కార్యక్రమం ఉంది. ఆ అక్కడికి వచ్చి భోజనాలు చేయవలసిందిగా కోరుతున్నాం. లైన్కి వచ్చి మన సర్పంచ్ని, ఉప సర్పంచ్ని, వార్డు మెంబర్ని సన్మానిస్తున్నారు యువకులు.
ఉప సర్పంచ్ పాండాల లింగమన్న గారు సర్పంచ్ గారికి అలాగే ఉప సర్పంచ్ గారికి రక్షణ కవచం వీరాంజనేయది కంకణం కడతా ఉన్నాడు. ఆయన ఆశీర్వాదాలు ఎల్లవేళలా పాలకవర్గ సభ్యులకు ఉండాలని కోరుకుంటూ.
Hello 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 Krishnaiah గారు, కుమ్మరి కృష్ణయ్య గారు, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక అనేక పెద్దలు, కుల పెద్దలు, గ్రామ పెద్దలు, నిత్యం మన పాండాల లింగమే మామ గారు, వీళ్ళందరూ కూడా మరి నూతనంగా ఎన్నికై గ్రామ పంచాయతీ పదవి బాధ్యతలు చేపట్టినటువంటి మాలాంటి వాళ్లకు ఒక తెల్ల పేపర్ లాంటి వాళ్ళం. సమస్యలు ఏంటో తెలియదు, సమస్య వస్తే ఎలా పరిష్కరించుకోవాలో తెలియదు. అలాంటి వారిని, ఇది నా అనుభవం, చెప్పుకుంటూ పోతే ముందుకెళ్ళండి అని చెప్పేసి తోడ్పాటును అందించినటువంటి పెద్దలందరికీ కూడా కృతజ్ఞ కృతజ్ఞతలు చెప్పుకునే అవకాశం నాకు ఈరోజు వచ్చింది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి రెండు నాడు ఇదే రకంగా బాధ్యతలు చేపట్టడం జరిగింది మా పాలకవర్గం. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి రెండు నాడు మా బాధ్యతలను ప్రత్యేక అధికారుల గారికి మేము అప్పచెప్పడం జరిగింది. మరి ప్రత్యేక అధికారుల పాలనలో కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు లేవు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా నిధులు లేవు. ఈ సందర్భంగా మన గ్రామ కార్యదర్శి అయినటువంటి పేరువాల సంపత్ కుమార్ గారికి మనం అందరం కూడా అనుభవజ్ఞులైనటువంటి పెద్దల సహకారం తీసుకొని ఒక సానుకూల దృక్పథంతో మీరు ముందుకెళ్ళాలి. అలాగే మనం ప్రతి ఇల్లు ఇంటింటికి తిరిగి ఓటర్లను అభ్యర్థించి వాళ్ళ నమ్మకాన్ని చూరగొని ఓట్లు వేసుకొని విజయం సాధించినాం. వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రతి వార్డు మెంబర్ కూడా సర్పంచ్కి సహకరించాల్సినటువంటి అవసరం ఉంది. వారి వార్డులో ఉన్నటువంటి సమస్యలను సర్పంచ్ దృష్టికి తీసుకొచ్చి సానుకూలమైనటువంటి దృక్పథంలో పరిష్కరించుకోవాలి. ఇప్పుడు గౌరవ పెద్దలు పిఎస్సిఎస్ మన లక్ష్మయ్య సార్ గారు సర్పంచ్ గారిని, ఉప సర్పంచ్ గారిని కలవడానికి, పాలకవర్గాన్ని కలవడానికి వచ్చారు. స్వాగతం సార్. అందరూ కూడా చప్పట్లు కొట్టండి.
సర్పంచ్ గారికి అలాగే సిఇఓ గారికి ఎంతో కాలంగా మంచి పరిచయం. మరి భర్తల యాదయ్య గారు సర్పంచ్గా నాగన్పల్లికి కావడం ప్రత్యేకంగా లక్ష్మీ సార్ కూడా చాలా సంతోషంగా ఉంటుంది. అందుకనే కలవడానికి శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చారు. మా గ్రామం తరపున, మా ప్రజల తరపున లక్ష్మీ సార్ గారికి స్వాగతం, సుస్వాగతం సార్. మీరు కూడా మా సర్పంచ్ గారికి మీ బ్యాంకు నుంచి అన్ని విధాలుగా సహకరి